అందరికీ నమస్కారం అండి. ఒకరోజు వీడియోలో నేను చెప్పాను కదా జన్ శిక్షణ సంస్థాన్ అని, అది ఇదేనండి. ఇక్కడే నేను కూడా నేర్చుకున్నాను. ఒక 15 ఇయర్స్ కిందట ఏమీ తెలియకుండా ఇక్కడికి వచ్చానండి. ఈరోజు నేను యూనిట్ నడుపుతున్నాను. మీరు కూడా ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అని నేను ఈ వీడియో చేస్తున్నాను. విజయవాడ మొగల్రాజపురంలో జన్ శిక్షణ సంస్థాన్ అని ఒక కేంద్రం ఉందండి. అక్కడికి వెళ్ళి మనం కొంచెం చాలా తక్కువ ఫీజుతో మనకి నేర్పిస్తారు. ప్రతి అమ్మాయికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, అది ఇక్కడ మనం ప్రూవ్ చేసుకోవచ్చు. చూడండి, టైలరింగ్ నేర్చుకుంటున్నారు. ఇక్కడే పెయింటింగ్ కూడా ఉంటుందండి. నేను ఇక్కడేనండి నేర్చుకున్నాను ఒక 15 ఇయర్స్ కిందట. చూడండి ఎంత చక్కగా టైలరింగ్ ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. చాలామంది లేడీస్ వస్తారండి. ఒక నోట్స్ కూడా ఇస్తారండి మనకి, నోట్స్ చెప్తారు. మనం ఏం వింటున్నామో అవి అన్నీ రాసుకుంటే గుర్తుంచుకోవచ్చు కదా, అందుకని అలా. ఈవిడ చూడండి చాలా చక్కగా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని నిలబడాలని నా ఆకాంక్ష. ఎవరికైనా అవసరం ఉంటుంది కదండి ఈ వీడియోలో నేను చెప్పిన 4 మాటలు, అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కడెక్కడ ఉంటాయి ఈ యూనిట్స్ అని తెలుసుకోవడం కోసం నేను ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి.
మన హైమా గారు జన్ శిక్షణ సంస్థానంలో శిక్షణ పొంది చాలా చక్కటి ఒక యూనిట్ని, అంటే చీరల మీద ప్రింటింగ్ పెట్టారు. చాలా చక్కగా చేస్తున్నారు వారు. వారు మార్కెటింగ్ మెలకువలు కూడా బాగా నేర్చుకున్నారు, చేస్తున్నారు. వారి క్లయింటేల్ని బాగా చేస్తున్నారు. ఆమె నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తను ఒక గృహిణిగా ఉంటూనే ఒక ఈ జన్ శిక్షణ సంస్థానికి వచ్చే శిక్షణ పొంది ఈ చీరల మీద ప్రింటింగ్ నేర్చుకుని తన కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవటం కాకుండా ఒక మంచి సక్సెస్, విజయవంతమైన ఒక యూనిట్ని పెట్టడం జరిగింది. దీని ద్వారా మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మహిళలు ఖాళీగా కూర్చోకుండా మా దగ్గర జన్ శిక్షణ సంస్థానంలో జరుగుతున్న అనేక రకాలైన శిక్షణా కార్యక్రమాలని మీరు అటెండ్ అవ్వండి. శిక్షణ తర్వాత ఈ శిక్షణని అంటే నైపుణ్యాన్ని ఇంకొంచెం మెరుగుపరుచుకుని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే విషయం మీద కూడా మేము ఇంకా మీకు మెలకువలు కూడా నేర్పుతాము. దాన్ని బట్టి ఒక యూనిట్ పెట్టుకోవడం, తర్వాత గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ని అంటే PMEGP లాంటి స్కీమ్స్ని, ముద్రా లోన్స్ని కూడా వాడుకుని, మీరంతా కూడా గ్రూపుల్లో కూడా ఉంటున్నారు కాబట్టి అవన్నీ కూడా వాడుకుని మీరు ఒక స్వయం ఉపాధిని సాధిస్తారని మేము అనుకుంటున్నాము. దీనికి కావాల్సిన విధంగా మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే జన్ శిక్షణ సంస్థలకు రండి, మీకు కావాల్సిన విధంగా సహాయం అందిస్తాం.
నా పేరు పూర్ణిమ. నేను డైరెక్టర్ జన్ శిక్షణ సంస్థానంలో వర్క్ చేస్తున్నాను.
ఈరోజు హైమా గారిని ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకరోజు తనకి అంటే కొంత పట్టుదల, కొంత అంటే పని చేయగలిగే ఓర్పు అన్నీ ఉన్నా కూడా తను ఏదైనా నేర్చుకోవాలనే తపనతోటి జనశిక్షణ సంస్థానికి వచ్చింది. ఆ రోజున కూర్చుని మాట్లాడిన మాటలను బట్టి ఆవిడకి ఇంట్రెస్ట్ ఉన్న కలర్ డైయింగ్ అండ్ ప్రింటింగ్లో జాయిన్ అయితే బాగుంటుంది అనుకున్నాం. ఆ తర్వాత ఆవిడ సక్సెస్ గురించి నేనుగా చెప్పడం కంటే మీ అందరికీ బాగా తెలుసు. అయితే ఇక్కడ మేము చేసే పని ఏంటంటే, కొద్దిగా చదువు ఉండి, కొద్దిపాటి కుటుంబ నేపథ్యం అంటే సహాయం దొరుకుతుంది, లేదు ఆమెకి కొద్దిపాటి రిసోర్సెస్ ఉండి ఏదైనా చేయాలని తపన పడే మహిళలకు మేము సహాయం చేయాలనుకుంటున్నాం. దీనికి గాను దాదాపు ఒక 20 రకాల కోర్సుల్లో శిక్షణ ఇస్తూ ఉంటాం. అయితే ఎవరైనా ఒక నిర్ణయం తీసుకుని ఆవిడ మా దాకా రాగలిగితే ఆవిడ ఖచ్చితంగా ఎంటర్ప్రెన్యూర్గా నిలబెట్టాలని తపన పడతాం. ఎందుకంటే మహిళల ఆర్థిక స్వావలంబనే ఆ తర్వాత తరానికి ఖచ్చితంగా ధైర్యాన్ని ఇస్తుంది, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి మహిళలు ఇవాళ మహిళలు మహిళలు అని అందరూ మాట్లాడుతున్నప్పుడు మహిళలే ఎందుకు అభివృద్ధి సాధించాలని కోరుకుంటామంటే, వాళ్ళు సంపాదించిన సంపాదనలో ప్రతి పైసా బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అదే మగవాడిది 1 రూపాయి సంపాదిస్తే అర్ధ రూపాయి మాత్రమే ఇంటికి చేరుతుంది అనేది మా నమ్మకం. మీలో ఎవరైనా కనుక ఔత్సాహికులు ఉన్నట్లయితే వాళ్ళు దయచేసి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నంబరు లేదు అడ్రస్ తీసుకుని దాంతో మీరు జనశిక్షణ సంస్థానికి రావచ్చు. ఇక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8 ప్లేసెస్లో ఈ జనశిక్షణ సంస్థానాలు ఉన్నాయి. వాటిలో ఒకటి తిరుపతి, అనంతపూర్, అట్లనే విజయనగరం దాకా ఉన్నాయి. మీకు ఎవరైనా కనుక ఇంట్రెస్టింగ్గా ఉంటే వాళ్ళకు కూడా దగ్గరలో ఉన్న జనశిక్షణ సంస్థాన పేర్లు మేము చెప్తాం. Thank you.